ఆ యూట్యూబర్ ఇద్దరు చూడు, చెప్పేమని చెప్తే మీ సబ్స్క్రైబర్స్కి.
చూసినావా, ఇంత వర్షంలో కూడా కేదార్‌నాథ్ పోతున్నా. అది ఇంత ప పగడబందిగా బందోబస్తు చేసుకొని షూజు షిప్పులు అన్నీ రెయిన్ కోట్ రెండు రెండు వేసుకున్నాను నేను. ఇంత పగడబందీ చేసుకొని పోతున్నా చూసిరా మీరు? ఇట్లా కష్టం ఇట్లా ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి మీరు అందరూ. మొదలెడదామా? Hi guys, good morning. So morning time వచ్చేసి త్రీ ఫార్టీ అవుతుంది. సో అంతా రెడీ అయిపోయాం, కేదార్‌నాథ్ బయలుదేరుతున్నాం. స్నానం గినం అంతా అయిపోయింది. సో రూమ్ కూడా చెక్అవుట్ చేసేసుకున్నాం మనము. రూమ్ చెక్అవుట్ అయిపోయింది. సో మనం రూమ్ బయటికి వెళ్తున్నాం. రూమ్ రేట్ చెప్పాక రాత్రి టూ థౌజండ్ తీసుకుంటాం, కాకపోతే వర్తే ఉంది మనకు. రూమ్ అయితే ఓకే. ఇదే అనమాట మన రూమ్ వచ్చేసి ఇదే కనిపిస్తుందా, హిమ్వంత్ రెసిడెన్సీ అని చెప్పేసి ఉంది. సో ఇదే మీకు ఇంకో ట్విస్ట్ కూడా చూపిస్తాను. ఇదే అనమాట.
సో ఇది వచ్చేసి హెలిప్యాడ్ క్రాష్ అయిన సీన్ అనమాట. గుప్త కాశీలో ఒక హోటల్ పక్కన కంట్రోల్ తప్పి వచ్చి కింద పడింది. సో మీరు చూసుకోవచ్చు వీడియో, అది ఎలా వచ్చి కింద పడుతుందో. సో పబ్లిక్ అయితే ఎవరికి ఏం కాలేదు. సో సింపుల్గా డ్యామేజ్ అయిందనమాట. చూడండి ఒకసారి మీరు. సో టైం వచ్చేసి ఫోర్ అవుతుంది, ఫోర్ థర్టీ. సో మాకైతే కేదార్‌నాథ్కి ఎప్పుడెప్పుడు వెళ్తామని ఎగ్జైట్మెంట్ చాలా ఉంది. సో ఫైనల్గా అయితే మేము కేదార్‌నాథ్కి వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు చూసుకోవచ్చు ఎర్లీ మార్నింగ్ వ్యూ ఎలా ఉందో. మీకు రైట్ సైడ్లో చూస్తే మొత్తం బ్లూ కలర్లో కనిపిస్తుంది. లైవ్లో కూడా మీకు అలానే కనిపిస్తుంది బ్లూ కలర్లో. అక్కడ ఉన్న సీన్ అలాంటిది అనమాట.
Har Har Mahadev. So guys, మేము కేదార్‌నాథ్కి అయితే స్టార్ట్ అయినాం బై వాకింగ్. మీ విత్ my friend. ఏ గొర్రెలు ఏ ఏ హర్ మహాదేవ్ చూడండి ఇక. మా వాళ్ళంతా కలిసి మేము స్టార్ట్ చేస్తున్నాం. సో ఇక్కడ ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది భయ్యా, చుక్కలు అనిపిస్తుంది. ఇది వేసుకున్నా కానీ సెట్ అయితే అయితలేదు. వర్షం అయితే ఘోరంగా స్టార్ట్ కాలేదు, పడుతుంది. ముంగడు ముంగడు ఇంకా చాలా గట్టి ఉంది, ఇక్కడ తక్కువ ఉంది. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వర్షం అయితే చాలా ఘోరంగా ఉంది ముంగట. సో మనం స్టార్ట్ అయితే అయినాం, చూద్దాం ఇంకా ముందు ముందు ఎలా ఉంది. చాలా ఎక్కువగా ఉన్నారు ఇక్కడ దాకా అంటే మొత్తం అంతా అదే పబ్లిక్ ఒక లైన్.
అటు వచ్చినావు రా అటు.
తీసుకుందామని అనుకున్నాను. ఇది న్యూ ఫ్రెండ్ మనీష్.
మనీష్ ఏమో.
సో ఇప్పుడు మనం సోయం ప్రయాగ్ దగ్గర వచ్చాం.
అరే ఫోటో తీయమన్నారు అనుకున్నా,
ఇక్కడ ఏంటంటే అక్కడ మీద కనిపిస్తున్న బొలెరో ఏదైతే క్యాంపరు, అక్కడ నుంచి మన
కిందికి వెళ్ళిపోతుంది కదరా.
ఆది టిన్ టిడిన్ టిడిన్ ఆది
సో అవి మన కిందకి వచ్చి కానీ పికప్ చేసుకుంటాయి.
అది ఏం తెచ్చినావా బండ్లని?
ఆ పికప్ చేసుకొని గౌరీకొండ తీసుకెళ్తాయి అనమాట.
సేమ్.
సో మనం నెక్స్ట్ గౌరీకొండలో కలుద్దాం.
గౌరీకొండ కాదురా, గౌరీకొండ.
గౌరీ గుండు, గౌరీగుండు. సో మనం బ్రిడ్జ్ మీద వెళ్తున్నాము. సో ఇక్కడే అనమాట మన స్నూపీ యాక్ దగ్గర. సో ఇక్కడ నుంచి మనం బై వాక్ వెళ్ళాలి. సో వీళ్ళు చాలా ఇబ్బంది పెడుతాం మనం ముందున్నారు. ఇది మన లొకేషన్ అయితే ఇది అనమాట. సో నేను బ్రిడ్జ్ అక్కడ పైనుంచి వాటర్ వస్తుంటాయి, ఇక్కడ కింద నుంచి మనం బ్రిడ్జ్ వాకింగ్ చేస్తున్నాం. సో ఇది మేడం, న్యూ మేడం.
Madam doctor
hi బోలో సబ్ లోగ్, హాయ్ బోలో. హాయ్.
कैसे हैं सब? मजे में?
सब मजे में, सब मजे में.
जरूर आइए एक बार.
जरूर आना पड़ेगा केदारनाथ में, जरूर आना पड़ेगा, जरूर ఇన్వైట్ करना.
మేడం మేడంతో ఒక వీడియో.
తీసుకుని ఆల్రెడీ ఇక ఇంట్లోకి వచ్చేస్తుంది అది.
మంచిగా పోయి మంచి రండి. ఏమన్నా రోగాలు ఉంటే చెప్పుకోండి, అన్ని తక్కువ అయిపోతాయి.
సో బ్యాక్ లొకేషన్ కూడా చూపిస్తానండి.
మీరు చూసుకుంటే మీకు ఆపోజిట్లో ఏదైతే కొండ కనిపిస్తుందో ఈ ప్లేస్, వన్ డే బిఫోర్ ఇక్కడ కూడా ల్యాండ్ స్లైడ్ అయిందనమాట ఆపోజిట్లో.
ఇదంతా కూడా ఆ బొలెరో క్యాంపర్లు ఎక్కడానికి కోసం అనమాట. సో మేము చూసుకుంటాం ముందు పికప్ పాయింట్ ఉంటుంది. సరే మనం మీ బాయ్స్ మనమైతే ఇప్పుడు గౌరీకుండకి వెళ్తున్నాము. అది మన బొలేరోలో. సో మీకు బొలెరో వ్యూ చూపిస్తాను.
వన్ బై టూ అదే ఇది.
సో ఇదే అనమాట బొలెరో. మీకు బయట లొకేషన్ కూడా చూపిస్తాను.
నా కోసం చూస్తే వచ్చా పడుతుంది. మీ అందరికీ నేను ఒక సీన్ చూపిస్తాను, కొంచెం చూడండి కిందికి. మనం ఏ టార్గెట్ అంటే ఏ రోడ్లు నడుస్తున్నామో జస్ట్ ఒక్కసారి అడుగు పక్కకు పడ్డదనుకో అంతేగా మన పని. అంటే రోడ్డు ఉందనుకో, కానీ ఇలా అంటే పక్కన వెహికల్స్ వెళ్తున్న జీప్స్, సో ఇలా కార్నర్లో నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి కొంచెం అడుగు బయటికి వెళ్ళినా మనం అవతలకే, ఇక ఏం కూడా కనిపించదు.
Kedarnath special chai, special chai patti, special బామ్మ, స్మార్ట్ బామ్మ,
నీళ్ళు తప్ప ఏం లేవు, కట్లు ఏం పెట్టుకున్నావు చూడు.
चाय पीना है? चाय
ఓ ఇలాచి.
అరే ఇలా చూసినావా? చాయ్ చూసి మాట్లాడరా.
चाय पीना है कि नहीं?
చాయ్ తాగుతావా?
అరే సతీ చాయ్ తాగు, సతీ చాయ్ చాయ్ పొయ్యి మీద పెట్టి చాయ్ సతీ ఫస్ట్.
సో బ్రెడ్,
అలా కలుపుతుంది అది
ఏం కలుపుతుంది?
పార్లేజీ
పౌడర్, పాల పౌడర్.
కలపదు అదే చాయ్.
అండ్ మీరు చూసుకుంటే పక్కన ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్, ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్గా వర్షం పడుతుంది. సో లొకేషన్ అయితే ఇలా ఉంది.
ఏ చాయ్ తాగుతావా?
ఇలా తాగుదాం. సో మంచిగా గరం గరం చాయ్ తాగాలని డిసైడ్ అయినాం మేము. సో మీరు చూసుకుంటే లొకేషన్ ఇలా ఉంటుంది. సో పైన చూసుకుంటే మొత్తం కొండలే, ఎప్పుడు పడిపోతే అన్నంతలా భయంకరంగా ఉంది అనమాట. సో చూడొచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మనం గౌరీకొండకు వచ్చాము.
నేను స్నానం చేయలేను, కొంచెం వాష్ చేసి నెత్తి మీద వేసుకుందాం అనుకున్నా.
సో మీరు బయట లొకేషన్ చూసుకుంటే ఇలా ఉంటుంది, మొత్తం చెట్లు, పైనుంచి సన్నగా వర్షం ఉంది.
ఇక్కడ మెట్లు వచ్చినాయి, మెట్లు పోయినాయి.
సో ఇక్కడ కొన్ని రూమ్స్ కూడా ఉంటాయి అనమాట ఇక్కడ లోకల్స్ వాళ్ళవి. సో ఇక్కడ వచ్చి గౌరీగుండలో గుండం ఉంటుంది. గుండం ఏంటంటే మొత్తం చాలా హాట్ వాటర్, మొత్తం గౌరీగుండలో ఫుల్గా హాట్ వాటర్ అనమాట.
లేడీస్ లేడీస్ కావాలంటే
ఇక్కడ మీకు చిన్న సద చిన్నగా కనిపిస్తుంది ఆ తొట్టెలాగా, దాంట్లో నుంచి హాట్ వాటర్ బయటకు వస్తుంది అనమాట.
సరే చేస్తా.
ఎంత హాట్ అంటే చాలా హాట్ ఉంది, మీరు చేయి కూడా పెట్టుకో పట్టుకోలేరు, అంత హాట్ ఉంది అది.
పెట్టు చేస్తా, మీ బావ వాళ్ళకి ఫోన్ చేస్తా.
అంత హాట్ వాటర్ వస్తుంది. ఆ హాట్ వాటర్ ఏది ఉందో ఈ మొత్తం గుండం కూడా సప్లై అవుతుంది అనమాట హాట్ వాటర్.
చేస్తా, వీడియో కాల్ చేస్తా.
సో పైన చూసుకుంటే చల్లగా వర్షం కూడా వస్తుంది, పక్కనే
అంటే చేస్తా, ఇంకా టైం పడుతుంది.
ఇక్కడ పక్కనే రివర్ కూడా ఉంది. సో ఇంత రివర్లో కూడా మీకు ఈ వాటర్ రావడం చాలా
ఓ చేస్తానుగా.
అసలు కష్టమే, కాకపోతే ఆ చల్ల వాటర్ కూడా ఇంత హాట్ వాటర్ వస్తుంది అనమాట.
చేయను
సో వచ్చేసి బ్రిడ్జ్ అనమాట. సో వాటర్ ఈ ట్రిప్లో అతిపెద్ద బ్రిడ్జ్ అంటే ఇదే, చాలా డేంజరస్ బ్రిడ్జ్ అనమాట. రాళ్ళు కింద కనిపిస్తున్న చిన్న చిన్న రాళ్ళు కూడా చాలా ఇక్కడ వచ్చినాయి ఉన్నాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. సో అక్కడ పెద్ద బోర్డు కూడా ఉంది మనకు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే ఇంకా వర్క్లో ఉంది, ఇక్కడ వాటర్ వెళ్తూ ఉన్నది చూడండి అక్కడ వరకు, ఇక్కడ నుంచి పై వరకు అనమాట ఇది. సో అక్కడ మీరు చూసుకుని మీద వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఇంకా ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా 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 జిప్ జిప్ ప్యాక్ ఫైనల్గా అక్కడికి వెళ్ళాలి. అక్కడ మీరు చూసుకుంటే కనిపిస్తున్న మీద పర్వతం, ఆ పర్వతం వరకు వెళ్ళాలన్నమాట.
మీరు చూసుకోవచ్చు నా ఎంట వాటర్ ఫాల్స్ ఎలా ఉందో. అది వచ్చేసి ల్యాండ్ స్లైడ్ అనమాట. ఫుల్ వర్షం మేమున్న టైంలో ఆల్రెడీ దాని నుంచి కొండలు రాళ్ళు అనేవి పడుతూనే ఉన్నాయి. సో మీకు దూరం నుంచి వీడియో తీశారు మా ఫ్రెండ్, నేను దాని పక్కకే ఉన్నాను. అక్కడ పబ్లిక్ అంతా అక్కడ ఆగిపోయారు, ఇక్కడ పబ్లిక్ ఇక్కడ ఆగిపోయారు అనమాట.
మిర్చి ఎవరు గాష్ ఇప్పుడు మీరు చూస్తున్న విలేజ్ పేరు వచ్చేసి సిన్ లించోలి. లించోలి స్మాల్, లించోలి బిగ్ రెండు ఉంటాయి ఇక్కడ. సో ఇది కేదార్నాథ్కు ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఎంత మన ఇప్పుడు అక్కడ కింద కనిపిస్తుందో ఉందో పర్వతం, అక్కడ నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చాం. జిప్ లైన్ జిజెడ్ అని
జిగ్జాక్
జిగ్జాగ్ లైన్లో వచ్చాం. సో ప్రజెంట్ అయితే మనం లించోలి క్రాస్ చేస్తున్నాం.
వాళ్ళకి చూపి, ఏ వాళ్ళకి దించు. రెండు వేల ఐదు వందల కోసము ఇరవై ఐదు కిలోమీటర్లు మోసుకున్నారు.
ఈ పైపులు ఏవైతే కనిపిస్తున్నాయో ఈ పైపుల కోసం మేము ముగ్గురు కూర్చున్న ముగ్గురు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందలు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కోసం twenty five కిలోమీటర్స్ మోసుకొచ్చారు.
ఇరవై ఐదు వందలు up and down యాభై కిలోమీటర్.
మళ్ళీ ఖాళీగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే అప్పుడు ఫిఫ్టీ కిలోమీటర్స్ అవుతుంది.
ప్రేమైన బాధైన ఆ పర్వతాల మధ్య నిశ్శబ్దంలో శివుని క్షేత్రం మన హృదయాన్ని తాకుతుంది. మనసు బరువుగా ఉన్నప్పుడు, దారి తెలియకపోయినప్పుడు ఒక్కసారి కేదార్‌నాథ్ శివుని పాదాల వద్ద నిలబడండి. ప్రతి ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. ఆ ఆలయం మనల్ని శివుని దగ్గరికి కాదు, మనల్ని మలుపు తిరిగిన మన హృదయాల దగ్గరకు తీసుకెళ్తుంది.
ఈ గోడ సలా కూడా నా గోడ వల్ల కొడుతున్నాను.
మబ్బులు.
సందీప్ భాయ్ బోల్తే మంచిగా వా మెల్ల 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 దింపాలి.
ఏ చూపించే అగో, ఫైనలీ we reach.
So guys మనమైతే ఫైనల్గా కేదార్‌నాథ్ రీచ్ అయిపోయినాం. జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం అనమాట.
అక్కడికి
ఆ వన్ కిలో డిస్టెన్స్ కూడా ఎక్కడ కాదు. అక్కడ ముందు మీకు లైట్స్ కనిపిస్తున్నాయా?
లాస్ట్ లైట్
ఆ లాస్ట్లో సీరియల్ లైట్ కనిపిస్తుందా? ఆ సీరియల్ లైట్ పక్కా కంచి ఆ పక్క ఉన్న మంచు పర్వతం ఏదైతే ఉందో, ఇక్కడ డ్రై అయిన పర్వతం ఉందో వాటి మధ్యలో టెంపుల్ ఉందన్నమాట.
ఆ బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ మీదకి పోవాలంటున్నారు ఇక్కడ.
సో మనం ఆల్మోస్ట్ ఒక వన్ అవర్లో వెళ్ళిపోతాం.
ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పోవాలి వాడు చూపియకు. ఆడ బ్రిడ్జ్ కనిపిస్తుందా ఇక్కడ సైడ్?
ఆ బ్రిడ్జ్ మీద అంటున్నాం.
దాని మీదకి పోతారంట.
ఓకే డన్, మనం కొత్తగా ఇంకో రూట్ చూపిస్తారు, మనం అలా ఇలా తిరిగి వెళ్దాం. సో ఇంకో వన్ అవర్ రీచ్ అయిపోతాం. మీకు ఇంకా ఇక లొకేషన్ వచ్చేసి అయితే చీకటి పడ్డది, టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్ కూడా ఈ విధంగా ఉందన్నమాట.
ఇంకా ఇక్కడ వెళ్తున్నది.
సో కొంచెం ఈ వెళ్తుంటే వెళ్తుంది చూసుకోండి లొకేషన్ మొత్తం ఎలా ఉందో.
ఇప్పుడు ఎంత అవుతుంది? ఏడున్నర.
మనమైతే ఫైనల్గా కేదార్నాథ్ వచ్చేసాం.
అరే మన
సో ఇప్పుడు మనము బయట టెంట్ తీసుకున్నాము.
చింటూ
ఆ టెంట్ ఏంటంటే ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. మీకు టెంట్ ఎట్లుందో కూడా చూపిస్తాను. వాటర్ బాటిల్ వచ్చేసి ఎనభై రూపాయలు, ఫేమస్ వాటర్ బాటిల్ అనమాట.
ఎనభై ఆరా?
ఎక్కడో కాదు, మన కేదార్నాథ్లో ఎనభై రూపాయలు ఒక్క వాటర్ బాటిల్.
సతీష్ బయలుదేరదామా? మన పని ఉంది ఇంకా మనకు.
ఎంఆర్పి చూసుకుంటే మీకు ట్వంటీ రూపీసే ఉంటుంది, కానీ కాకపోతే వాళ్ళు అమ్మడం మాత్రం ఎయిటీ రూపీస్కి ఒక్క వాటర్ బాటిల్ అమ్ముతారు ఇక్కడ కేదార్నాథ్లో.
వాళ్ళు ఏమంటారు పైననా?
సో వాటర్ని చాలా క్యారీ చేసుకోండి ఎప్పుడు కేదార్నాథ్కి వచ్చినా.
సరే
సో గాయ్స్ ఇది మన టెంట్ అనమాట. సో ముగ్గురికి ఇక చూస్తే అయితే సరిపోయేటట్లు లేదు, ఏదో కింద మీద వండుకొని గరం కావాలి కాబట్టి ఇట్లా ఇచ్చారు.
లీటర్న్నర తీసుకుండు నిన్నటి
नहीं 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 मेरे को इधर नहीं इधर नहीं मैं यूट्यूब यूट्यूब चलाते हैं
సో మనకు మెజెస్టిక్ బాక్స్ ఉంది.
వస్తే పైసలు
यूट्यूबर है।
సో మీరు చూసుకుంటే కదా చుట్టుముట్టు మొత్తం ఇదే
తీసుకో, రెండు వందల పది రూపాయలు.
మార్నింగ్ చూపిస్తా అని చెప్పరా మిగతా భాగం.
ఉంది టెంట్. ఓకే, ఆపోజిట్ మీకు కనిపిస్తుంది కదా, అదే మన టెంపుల్. ఎక్కువ డిస్టెన్స్ కూడా చాలా తక్కువలో ఉంది.
వహీ హై మందిర్.